రేపు ఏం చేయబోతున్నాం అనేది చెప్పాలా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు? లేదంటే ఇంకా టైం ఉందా? పాత ఫార్ములానే అవలంబిస్తా ఉన్నట్టుగా ఉన్నారు.
చెప్పేదేముంటుంది అందులో?
హ్మ్.
ఒక పార్టీ యాక్టివిటీ చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు ముందు సంస్థాగత నిర్మాణం చేసుకుంటుంది.
హ్మ్.
ఇంకొక ఏడాది దాకా ఇవన్నీ విమర్శలే ఉంటాయి.
హ్మ్.
2 ఏళ్ల తర్వాత యాజిటేషన్స్ బిగిన్ చేస్తారు. ఇప్పుడు కూడా మంత్లీ వన్స్ 2 నెలలకు 3 నెలలకు ఒక యాజిటేషన్ పిలిపిస్తున్నారు కదా, అవి నిదానంగా పెంచుతారు.
అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలి, మీరు తెలుగుదేశం 3-4 ఏళ్ల దాకా ఏం లేదు.
హ్మ్. అవును.
చంద్రబాబు అరెస్ట్ తర్వాతనే కాస్త యాక్టివ్ అయింది. లోకేష్ పాదయాత్ర, చంద్రబాబు అరెస్ట్.
హ్మ్.
అదే వైసీపీ మొదట 6 నెలలకి యాక్టివ్ అయిపోయింది కదా.
అంటే గ్రౌండ్ లెవెల్‌లో నాయకులకు బూస్ట్ ఇవ్వాలి అంటే బూత్ లెవెల్ కమిటీలు వేయొచ్చు, మొదలు పెట్టొచ్చు. సభ్యత్వ నమోదులు మొదలు పెట్టొచ్చు.
అయ్యే కదా చేస్తుంది ఇప్పుడు.
సభ్యత్వ నమోదు మొదలు పెట్టలేదంటారు.
అదే సంస్థాగత నిర్మాణం చేస్తాం అంటున్నారు కదా. ఈ 6 నెలల్లో ఆ పనే సభ్యత్వ నమోదుతో సహా చేయబోతున్నారు.
హుహు. హుహు. మొదలు పెడతారా?
సభ్యత్వ నమోదు చేస్తారట, బూత్ స్థాయి కమిటీలు వేస్తారట. 6 నెలలు టైం పెట్టుకున్నారు.
హ్మ్.
మామూలుగా jagan అర్జెంటుగా కావాలని అడిగానే అర్జెంట్ అంటే గందరగోళం అయిపోతుందండి అన్నారు.
హ్మ్.
అదేదో దానికి ఒక ఈ ప్రశాంత్ కిషోర్ తరహాలోనే అదో ఒక టీముని పెట్టారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళతో మాట్లాడేసి, ఎమ్మెల్యే క్యాండిడేట్లు వీళ్ళతో, వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక ప్లాన్ చేస్తున్నారు సంస్థాగత నిర్మాణం.
హ్మ్. హ్మ్. హుహు.
అవన్నీ పూర్తయిన తర్వాత 6 నెలల దాకా ఈ స్టేట్మెంట్లు ఇవే ఉంటాయి.
హుహు. హ్మ్.
6 నెలలకు సంస్థాగత నిర్మాణం అది తెలిసినే భయపెట్టడానికి ఇప్పుడు సభ్యత్వం తీసుకోవాలంటే వణకడం కోసం ఇన్ని కేసులు పెడుతుంది వీళ్ళు బేసిక్గా.
హ్మ్. హ్మ్. కానీ ఒక అమరావతి గురించో, లేదంటే గతంలో ఆయన చెప్పిన 3 రాజధానుల గురించో క్లారిటీ ఇవ్వాలా? ఇప్పుడు ఇచ్చి ఎలక్షన్‌కెళ్ళాలా? అవసరం లేదా?
ఇప్పుడే ఇస్తే ప్రయోజనం లేదు.
ఎప్పటికైనా ఇవ్వాలి కదా!
లాస్ట్ ఎలక్షన్స్ ముందే ఇస్తాడు. ఎలక్షన్స్ ముందుకు ఇదంతా బాగుపడిపోయింది అనుకోండి, నేను కదిలించను ఇంకా అంటాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
బాగుపడలేదు అనుకోండి, నేను పరిపాలన ఇక్కడి నుంచినే చేస్తాను, but at the same time development Vizag చేస్తాను అంటాడు.
హ్మ్. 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 ఒక రకంగా బాబు గారు కూడా ఇప్పుడు చేస్తున్నది అదేనా? మన అవుట్‌లుక్‌లో చూసుకుంటే?
అంతే కదా.
ఇప్పుడు పేరు అంటే 3 రాజధానులని పేరు లేదు గానీ సాఫ్ట్‌వేర్ కంపెనీలన్నీ విశాఖలోను, ఇక్కడేమో
సాఫ్ట్వేర్ కంపెనీలను ఆయన తీసుకురావట్లేదు. విశాఖ కావాలని సాఫ్ట్వేర్ వాడు అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే అక్కడ భూములు ఇవ్వడం, అక్కడ పరిశ్రమలు.
టాటా వాడు ఇక్కడికి వస్తానని అడగలా టీసీఎస్ వాడు.
హుహు. హ్మ్.
విశాఖపట్నం ఇస్తే వస్తానన్నాడు. అది jagan ఉన్నప్పుడే అడిగాడు.
హ్మ్. అది. హ్మ్.
jagan అప్పుడు ఇస్తానన్నాడు, ఓకే కూడా అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఈలోపు గవర్నమెంట్ పోయింది.